మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల 23న అత్యంత పవిత్రమైన vaishakha pournami. వైశాఖ పౌర్ణమినే మహావైశాఖి అని కూడా పిలుస్తారు. కార్తీక పౌర్ణమికి ఉన్న శక్తి ఈ వైశాఖ పౌర్ణమికి ఉంటుందని మన పురాణాలు చెప్తున్నాయి. vaishakha pournami రోజే బుద్ధ పౌర్ణమి, శ్రీకూర్మ జయంతి, అన్నమాచార్యుల జయంతిగా జరుపుకుంటాము. అందువల్లనే ఈ పౌర్ణమి మహాశక్తివంతమైన పౌర్ణమి.
vaishakha pournami రోజు ఇంట్లో ఉండే ఆడవారు స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి వేసుకొని స్నానం ఆచరిస్తే కనుక లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెట్టి అఖండ ఐశ్వర్యాన్ని మీకు ప్రసాదిస్తుంది. మీ ఇంట్లో ఉన్న అప్పులు, కష్టాలు, దరిద్ర బాధలన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి కరుణిస్తుంది. ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడుతున్నవారు ఈరోజు ఇలా స్నానం చేసే నీటిలో ఇది ఒకటి కలుపుకొని స్నానం చేయండి. ఇలా చేస్తే మీకున్న ఆర్థిక సమస్యలన్నీ పోయి లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. మరి స్నానం చేసే నీటిలో ఏం వేసుకొని స్నానం చేస్తే లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలుగుతుందో తెలుసుకోబోయే ముందు ఈ కథను తెలుసుకుందాం. మనం లక్ష్మీదేవిని అష్టలక్ష్మీదేవిగా పూజిస్తాం. అష్టలక్ష్ముల్లో ధైర్యలక్ష్మీమాత ఆగ్రహ అనుగ్రహ ప్రభావాలు సులువుగా అర్థం చేసుకోవటానికి ధైర్యలక్ష్మీమాత మహత్యం గురించి ఒక కథను పురాణాల్లో చెప్పటం జరిగింది. ఆ కథను విన్నంతనే సకల శుభాలు కలుగుతాయి. పూర్వకాలంలో సురథుడు అనే ఒక మహారాజు ఉండేవాడు. అతను అమిత బలశాలి, అదేవిధంగా ధర్మం తప్పడు, శ్రీ మహాలక్ష్మీదేవి పరమభక్తుడు. ఆ సురథుడు అనేక రాజ్యాలను జయించి సువిశాల సామ్రాజ్యాన్ని స్థాపించాడు. సురథుడు తన సామ్రాజ్యంలోని ప్రజలను తన కన్నబిడ్డల వలె చూసుకునేవాడు. ఎప్పుడైతే ఒక మనిషి ఉన్నత స్థాయికి చేరుకుంటాడో అతనిని పొగడటానికి అనేక మంది పోటాపోటీలుగా అతని చెంత చేరతారు. ఎలాగంటే బెల్లం ఎక్కడుంటుందో ఈగలు అక్కడున్నట్లు. పూర్వం నుండి గెలిచిన వాడి మాటలు సమాజం వింటుంది, కానీ గెలుస్తాను అని చెప్పిన వాడి మాటలు సమాజం వినదు. అదేవిధంగా గెలిచిన వాడిని పొగిడినట్లు గెలుస్తాను అన్నవాడిని ప్రోత్సహించదు సమాజం. ఆ విధంగా అందరూ సురథుని చుట్టూ చేరి నువ్వు ఇంత గొప్పవాడివి, అంత మంచివాడివి అని పొగుడుతూ ఉండటంతో కొన్నాళ్లకు ఆ రాజుకు అహంకారం తలకెక్కింది. సాధించిన విజయాలన్నీ తన శక్తి సామర్థ్యాల వల్లే సాధ్యమైందని అనుకొని సురథుడు ఆ జగదాంబ కటాక్షాన్ని విస్మరించాడు. ఏ క్షణంలో అయితే అహంకారం తలకెక్కి జగన్మాతని అలక్ష్యం చేయటం మొదలుపెట్టాడు, ఆ క్షణమే ఆ రాజుపై ధైర్యలక్ష్మీదేవి ఆగ్రహించి అతనిని వదిలి వెళ్ళిపోయింది. అహంకారంతో కళ్ళు మూసుకుపోయిన రాజుకి ఆ విషయం కూడా తెలియలేదు. సురథుడు పరిపాలించే రాజ్యంలోని చిన్న సామంతరాజు ధీమంతుడు.
అతను దేవీ భక్తుడు, ప్రత్యేకంగా ధైర్యలక్ష్మిని ఆరాధించేవాడు. సురధుని అహంకార ధోరణి విన్న ధీమంతుడు చుట్టుప్రక్కల చిన్న చిన్న రాజుల సహకారంతో 2000 సైన్యాన్ని పోగుచేసి సురధుని ఎదిరించటానికి సిద్ధపడ్డాడు. 10,000కు పైగా సేనగల సురధుడు గర్వంతో తన సేనని నడిపించాడు. కానీ ధీమంతుని సైన్యంలోని ఒక్కొక్కడు 10 మంది సురధుని సైనికులను ఎదిరించి మట్టి కరిపించారు. ఇదంతా ఆ ధైర్యలక్ష్మీదేవి అనుగ్రహం ధీమంతునికి ఉండటమే. ఒక్కరోజులోనే సురధుడికి భారీ నష్టం వాటిల్లింది. తన సైన్యం ఇలా ఓడిపోవటం చూసిన రాజు ధైర్యం కోల్పోయి మానసికంగా కృంగిపోయాడు. ధైర్యలక్ష్మి అనుగ్రహం లేకపోవటం వల్ల ఇంకా చాలా సైన్యం మిగిలి ఉంది. జాగ్రత్తగా యుద్ధం చేస్తే గెలవగలడు. కానీ ధైర్యం లేని కారణంగా సురధుడు యుద్ధభూమి నుండి భార్యాబిడ్డలతో సహా అడవికి పారిపోయాడు. అక్కడ అడవులలో తిరుగుతూ సుమేధుడు అనే ఋషి ఆశ్రమంలో తలదాచుకున్నాడు. అమేయ బలపరాక్రమశాలి అయిన తన భర్త ఈ విధంగా ఎందుకు పిరికివాడిలా పారిపోయాడో ఆ రాజుగారి భార్యకు అర్థం కాలేదు. భర్తను అనేక విధాలుగా అడిగింది. కానీ ఆ రాజు ఏ కారణం చెప్పలేదు. చివరికి ప్రయోజనం లేక సుమేధ ఋషి దగ్గరకు వెళ్ళి ఇలా అంటుంది, ఋషివర్య, నా భర్త అధైర్యానికి కారణమేంటి అని అడిగింది. ఆ ఋషి దివ్యదృష్టితో జరిగిన విషయాన్ని గ్రహించి రాణితో ఇలా అన్నాడు, మహారాణి, నీ భర్త అహంకారంతో ధైర్యలక్ష్మీదేవిని విస్మరించాడు. సాధించిన విజయాలన్నీ తన పరాక్రమం వల్లేనని అహంకారంతో ప్రవర్తించాడు. దానికి ధైర్యలక్ష్మీదేవి ఆగ్రహించి నీ భర్తను విడిచి వెళ్ళింది. అందుకే నీ భర్తకు ఈ గతి పట్టింది అన్నాడు. అంతటా మహారాణి ఇలా అంటుంది, ఋషివర్య, దీనికి తరుణోపాయం మీరే చెప్పాలి అని వేడుకుంది. అంతటా సుమేధ ఋషి ఇలా చెప్తాడు, రాజుగారు 3 మాసాల పాటు నిష్టగా ప్రతి నిత్యం షోడశోపచారాలతో అష్టోత్తర శతనామాలతో ధైర్యలక్ష్మీదేవిని పూజించాలి అని చెప్పాడు. అంతటా ఋషి చెప్పినట్లు మహారాణి భర్తతో కలిసి ధైర్యలక్ష్మీదేవిని 3 మాసాల పాటు ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో పూజించారు. అంతటా ధైర్యలక్ష్మీదేవి సంతోషించి సురధునికి ధైర్యాన్ని ప్రసాదించింది. ఇక సురధుడు అడవిలో ఆటవిక వీరుల సహాయంతో ఒక చిన్న సేనను సమకూర్చుకొని ధీమంతుని ఎదుర్కొనే ప్రయత్నం చేయటం మొదలుపెట్టాడు. ఆ రోజు రాత్రి ధైర్యలక్ష్మీదేవి ధీమంతునికి కలలో కనిపించి సురధునిలో మంచి మార్పు వచ్చింది కాబట్టి అతని రాజ్యం అతనికి ఇచ్చేయవలసిందిగా ఆజ్ఞాపించింది. అదేవిధంగా సురధునికి కూడా కలలో కనిపించి, ధీమంతుడు కూడా నా భక్తుడే, మీరిరువురూ కొట్టుకోకండి, మిత్రులు అవ్వండి, అతను ఇచ్చే రాజ్యాన్ని స్వీకరించు అని చెప్పింది. ఇక ఉదయాన్నే రాజులిద్దరూ కలిసి రాత్రి కలలో ధైర్యలక్ష్మి అమ్మవారు చెప్పిన విషయాలు చర్చించుకున్నారు. కానీ క్షత్రియుడైన సురథుడు తన రాజ్యాన్ని దానంగా తీసుకోవటానికి ఇష్టపడక అందుకు తన ఏకైక కుమార్తె అయిన లావణ్యవతిని ధీమంతునికి ఇచ్చి వివాహం జరిపించాడు. ఈ విధంగా ప్రత్యర్థులైన ఆ రాజులిద్దరూ ఆ తల్లి అనుగ్రహం వల్ల దగ్గర బంధువులై ఎవరి రాజ్యం వారు ఏలుకోసాగారు. ధైర్యలక్ష్మి కృప ఎంతటి అద్భుతాలను చేస్తుందో ఈ కథ తెలియజేస్తుంది. ఈ కథ ద్వారా మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది. మనం ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలని ఈ కథ చెప్తుంది. ఈ సందర్భంగా ఒక ముఖ్యమైన విషయం గురించి చెప్పాలి. ధైర్యం మనిషికి చాలా అవసరం. ధైర్యం ఉంటే దేనినైనా సాధించవచ్చు. ఎప్పుడు సక్సెస్ సాధించేవారు చిన్న ఫెయిల్యూర్ ఎదురైతే దాన్ని తట్టుకునే ధైర్యం లేక ఆత్మహత్యలు చేసుకునేవారు ఉన్నారు. దీనికి ఒక ఉదాహరణ, ఒకతను వేల కోట్లు సంపాదించాడు. అతనికి అనుకోకుండా వ్యాపారంలో నష్టం వచ్చింది. దాదాపు సగం ఆస్తిని కోల్పోయాడు. విజయాలే కాని అపజయం తెలియని అతను ఎంతో బాధపడి ఎవరికీ తెలియకుండా సుదూర ప్రాంతాలకు వెళ్ళి ఆత్మహత్య చేసుకున్నాడు. ఇంకా అతనికి మిగిలి ఉన్న ఆస్తి చాలా ఉంది. మళ్లీ ప్రయత్నిస్తే పోగొట్టుకుంది సాధించవచ్చు. కానీ ఇవేమీ అతనికి గుర్తుకు రాలేదు. ధైర్యం అనేది లేకపోతే ఇటువంటి పరిణామాలే జరుగుతాయి. కష్టాలు వచ్చినప్పుడు ధైర్యం చెప్పేవారు దొరకటం ఎంతో అదృష్టం. ధైర్య సాహసాలు ఉంటే ఏదైనా సాధించవచ్చు. ధైర్యలక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలంటే జువ్వి చెట్టుకు ప్రదక్షిణలు చేయాలి. సదా ధైర్యలక్ష్మిని ధ్యానిస్తూ తలపెట్టిన అన్ని పనులు పూర్తవ్వాలని కోరుకుంటే ఆ మాత అనుగ్రహం తప్పకుండా లభించి సకల కార్యసిద్ధి కలుగుతుంది. ధైర్యలక్ష్మీదేవిని నిత్యం పూజించలేని వారు ఈ మంత్రాన్ని రోజుకు 123 సార్లు జపిస్తే ధైర్యలక్ష్మీదేవి పరిపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఆ మంత్రం వచ్చి ఓం ఐం శ్రీం సౌ శ్రీం హ్రీం. ఈ మంత్రం రోజుకి 123 సార్లు జపిస్తే తలపెట్టిన అన్ని కార్యాలలో విజయం కలుగుతుంది. ఇక వీడియోలోకి వస్తే, ఈరోజు ఇంట్లో ఆడవారు వారు స్నానం చేసే నీటిలో కొంచెం కల్లుపును, కొంచెం పసుపును, కుదిరితే కొంచెం కర్పూరం పొడిని కలుపుకొని స్నానమాచరిస్తే వారికున్న ఆర్థిక సమస్యలు తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క కటాక్షం లభిస్తుంది. కాబట్టి వీలైనంత వరకు ఉప్పు, పసుపు, కర్పూరం వేసుకొని ఈరోజు స్నానం ఆచరించండి. ఈ విధంగా చేయటం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెట్టి అఖండ ఐశ్వర్యాన్ని మీకు ప్రాప్తింపజేస్తుంది. మీ ఇంట్లో ఉన్న అప్పులు, కష్టాలు, దరిద్ర బాధలన్నీ పోయి మీకు అప్పుల బాధలు కూడా ఉండవు.
చంద్రుడు విశాఖ నక్షత్రానికి దగ్గరగా సంచరించే మాసాన్ని వైశాఖ మాసం అంటారు. మాసాల్లో వైశాఖం రెండవ మాసం కావటం, అందులోనూ ఉత్తరాయణంలో ఉండటంతో ఇది అత్యంత పవిత్రమైనదిగా పురాణాలు పేర్కొంటున్నాయి. మన సనాతన ధర్మంలో ఏ వ్యక్తి అయినా ఎప్పుడు పడితే అప్పుడు సముద్ర స్నానం ఆచరించకూడదు.
vaishakha pournami రోజు ఖచ్చితంగా ఆచరించాల్సిన విధుల్లో సముద్ర స్నానం ఒకటి. ఈరోజు కరక్కాయ తీసుకువెళ్ళి సముద్రంలో వేసి సముద్ర స్నానం ఆచరించటం వల్ల నరఘోష నరదిష్టి తొలగుతుందని మన శాస్త్రాలు చెప్తున్నాయి. జ్ఞాన పౌర్ణమి, బుద్ధ పౌర్ణమి, శ్రీకూర్మ జయంతి, అన్నమాచార్యుల జయంతి, ఇన్ని విశేషాలున్న ఈ vaishakha pournami అత్యంత పవిత్రమైనది. vaishakha pournami రోజు కూర్మావతారం ఎత్తిన శ్రీ మహావిష్ణువు ఈ భూమండలాన్ని రక్షించినటువంటి రోజుగా కూర్మ పురాణం తెలియజేస్తుంది. అన్నమాచార్యుల వారు vaishakha pournami రోజే జన్మించటం, ఆయన చేసిన ఆధ్యాత్మిక కీర్తనలు ఈ పౌర్ణమి ప్రాధాన్యతను తెలుపుతున్నాయి. పౌర్ణమి నాటి చంద్రుడు నిండు సామర్థ్యంతో ఉంటాడు. మన మనస్సు మీద చంద్రుడి ప్రభావం గణనీయంగా ఉంటుందని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. అందుకే పౌర్ణమి నాడు ఉవ్వెత్తున ఎగిసే మనస్సును స్థిరంగా ఉంచేందుకు, దాని శక్తిని బలపరుచుకునేందుకు ఈరోజు జపతపాలు, ధ్యానం చేస్తే మంచిదని చెప్తూ ఉంటారు. ఇక vaishakha pournami మరింత ప్రత్యేకం. బహుశా ఏ పౌర్ణమికి లేనన్ని ప్రత్యేకతలు ఈ రోజున ఉన్నాయి. ఈ పౌర్ణమి విష్ణు భక్తులకు పరమ పవిత్రం. విష్ణుమూర్తి రెండవ అవతారమైన కూర్మావతారం ఈ రోజునే ఉద్భవించటం అందుకు కారణం. అమృతం కోసం దేవదానవులు క్షీరసాగరాన్ని మదించే సమయంలో కవంలా ఉన్న మందర పర్వతం జారిపోకుండా ఉండేందుకు కూర్ముడు అండగా నిలబడ్డాడు. అతి విశిష్టమైన ఈ కూర్మావతారాన్ని పూజించేందుకు ఆలయాలు చాలా అరుదుగా ఉన్నాయి. అలాంటి ఓ గుడి తెలుగునాట ఉండటం విశేషం. శ్రీకాకుళానికి సమీపంగా ఉన్న శ్రీకూర్మం అనే గ్రామంలో ఆ ఆలయం ఉంది. ఈ గుడికి 1500 సంవత్సరాలకు పైగా చరిత్ర ఉండటం విశేషం. vaishakha pournami రోజునే విష్ణు భక్తులైన ఆళ్వారులలో ముఖ్యుడైన నమ్మాళ్వార్ జన్మించాడని చెప్తారు. vaishakha pournami శైవులకు కూడా ప్రత్యేకమే. శివుడి రూపమైన శరభేశ్వరుడు అవతరించింది ఈ రోజునే. 8 పాదాలతో, రెక్కలతో, సింహపు దేహంతో ఉన్న అవతారమే ఇది. పరమశివుడికి మరో అవతారం శరభుడు. ఇది సాధారణంగా చాలామందికి తెలియదు. ఇది శివుడి భీకర శక్తివంతమైన రూపం. చాలామందికి సాధారణంగా తెలియని పరమశివుడి మరో అవతారం శరభుడు. ఇది విశ్వాన్ని రక్షించటానికి శివుడు ధరించిన చాలా శక్తివంతమైన రూపంగా భావిస్తారు. ఆయన శరభేశ్వరుడిగా అవతారం ధరించి విష్ణుమూర్తి యొక్క కోపరూపమైన సగం మానవుడు సగం సింహరూపమైన నరసింహావతారాన్ని నియంత్రించాడు. విష్ణుమూర్తి నరసింహ అవతారాన్ని తనకి ఎంతో ఇష్టమైన భక్తుడు ప్రహ్లాదుని రక్షించటానికి, హిరణ్యకశ్యపుడిని రక్షించటానికి ఎత్తాడు. అతన్ని చంపేశాక నరసింహుడిలో ఆగ్రహజ్వాలలు ఇంకా తగ్గలేదు. అదేవిధంగా గాండ్రిస్తూ ప్రపంచాన్ని మొత్తం భయంతో వణికించాడు. దీనివల్ల జరిగే అనర్థాలను ముందే గ్రహించి ఇతర దేవతలు, అధిదేవతలు మహాదేవుణ్ణి సాయం కోరగా ఆయన శరభుడి అవతారం ధరించి కోపంలో ఉన్న నరసింహుణ్ణి శాంతింపచేసి మామూలు విష్ణు రూపంలోకి మార్చాలని నిర్ణయించాడు. శివుడి అవతారమైన శరభుడు మానవుడు, జంతువు మరియు పక్షి కలగలిసిన అతిపెద్ద పరిమాణంలో ఒళ్ళంతా పొక్కులు కల రూపం. అనేక చేతులు, పంజాలు మరియు కాళ్ళు ఉండి దాదాపు పెద్ద డ్రాగన్ పక్షిలా ఉంటాడు. అట్టలు కట్టిన జుట్టు ఆ రూపంలో చాలా కోపాన్ని సూచిస్తుంది. తలపై ఒక పెద్ద జుట్టుతో నిండిన భాగం డోమ్లా కనిపిస్తుంది. శరీరానికి వెనక వైపు విచ్చుకొని ఉండే పెద్ద రెక్కలు మరియు పొడవైన తోక వీపు వైపు ఉంటాయి. నోటిలో చాలా సూదిగా ఉండే దంతాలు, పటిష్టమైన పంజాలు ఆ రూప ముఖ్య ఆయుధాలు. ఉరుముల లాంటి గొంతు ప్రతిధ్వనులు సృష్టిస్తూ అస్సలు వినలేము. మూడు కళ్ళు నిప్పు కణికల వలె మండుతూ ఉంటాయి. పళ్ళు మరియు పెదవులు స్పష్టంగా ఏర్పడి కనిపిస్తూ ఉంటాయి కూడా. మొత్తంగా అన్ని సమయాల్లో భరించలేని ఒక బుసకొట్టే శబ్దం వినిపిస్తూనే ఉంటుంది. మొదట శివుడు వీరభద్ర రూపం ధరించి నరసింహుణ్ణి శాంతించమని కోరాడు. కానీ నరసింహుడు మాట వినిపించుకోలేదు. అందుకని ఆకారంలో శక్తిలో నరసింహుణ్ణి మించిన శరభావతారాన్ని శివుడు ఎత్తాల్సి వచ్చింది. శరభుడు తన పొడవైన తోకతో నరసింహుణ్ణి ఎత్తి పడేయబోయాడు. నరసింహుడికి విషయమర్థమై శరభుణ్ణి క్షమించమని ప్రార్థించాడు. ఇది పరమశివుడికి నరసింహుడు విష్ణుమూర్తిగా మారిపోయాడని అర్థమై అతన్ని ఇక బాధించలేదు. శివుడి ఈ అవతారానికి గౌరవంగా నరసింహుడు తన సింహపు చర్మాన్ని ఒలిచి శరభేశ్వరమూర్తికి కానుకగా సమర్పించాడు. అలా పరమశివుడి శరభుడి అవతారం విష్ణుమూర్తి అవతారమైన నరసింహుణ్ణి మామూలుగా మార్చింది. ఈ శివుడి అవతారాన్ని శరభేశ్వరుడిగా కొలుస్తారు. శివాలయాల్లో గర్భగుడికి ముందు రెండు శరభేశ్వరుడి విగ్రహాలు ప్రతిష్ఠించటం చూడవచ్చు. కాబట్టి vaishakha pournami రోజే ఆ మహాశివుడు శరభరూపాన్ని ధరించాడని మన పురాణాలు చెప్తున్నాయి. సాంప్రదాయపరంగా కూడా vaishakha pournami అపూర్వమైనది. ఈ రోజున మహావైశాఖిగా పిలుచుకుంటాము. ఈనాడు సముద్ర స్నానం చేస్తే విశేషమైన ఫలితం లభిస్తుందని చెప్తారు. ఎండ దృఢంగా ఉండే ఈ సమయంలో పెరుగన్నం, గొడుగు, ఉదకుంభ దానం అంటే నీటితో నిండిన కుండలాంటివి దానం చేస్తే పుణ్యం లభిస్తుంది. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునేందుకు vaishakha pournami చాలా మంచి రోజు. ఈ రోజు కొన్ని వస్తువులు దానం చేయటం వల్ల లక్ష్మీదేవి ఆశీస్సులతో పాటు దోషాలు తొలగిపోతాయి. vaishakha pournami రోజు ఉపవాసం ఆచరించి పుణ్యస్నానాలు చేయటం, దానాలు చేయటం శుభప్రదంగా భావిస్తారు. ఈ రోజు మహావిష్ణువు లక్ష్మీదేవిని పూజిస్తారు. ఈ రోజు ప్రత్యేక వస్తువులను దానం చేసే సాంప్రదాయం ఉంది. ఈ రోజు కొన్ని వస్తువులు దానం చేయటం వల్ల వ్యక్తి అన్నింటా విజయం పొందుతాడు.
ఆర్థిక సంక్షోభం నుండి ఉపశమనం పొందుతాడని నమ్ముతారు. vaishakha pournami రోజు తీసుకునే కొన్ని చర్యలు మీ జీవితంలోని ఇబ్బందులను తొలగించి సంతోషాన్ని, శాంతిని కలిగిస్తాయి. ఆర్థిక సమస్యలు అధిగమించేందుకు vaishakha pournami రోజు లక్ష్మీదేవికి 11 పసుపు కౌరీలు సమర్పించాలి. వీటిని ఎర్రటి వస్త్రంలో చుట్టి భద్రంగా ఉంచుకోవాలి. ఇది ఆర్థిక సమస్యలను దూరం చేస్తుంది. ఇలా చేస్తే కుటుంబంపై లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటుంది. ఆర్థిక లాభాల కోసం, లక్ష్మీదేవి అనుగ్రహం పొందటం కోసం vaishakha pournami రోజున చీపురును దానం చేయాలి. కొన్ని విశ్వాసాల ప్రకారం చీపురు విరాళంగా ఇవ్వటం వల్ల ఆర్థిక లాభం పొందే బలమైన అవకాశాలు ఏర్పడతాయి. తల్లి ఆశీస్సులు లభిస్తాయి. vaishakha pournami రోజు గంగా వంటి పవిత్ర నదులలో స్నానం చేయటం వల్ల జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. పవిత్ర నదిలో స్నానం చేయటం, దానం చేయటం వల్ల జీవితంలోని కష్టాల నుండి ఉపశమనం లభిస్తుంది. సంతోషం, శాంతి లభిస్తాయి. ఈ మాసంలో తాగునీరు అందించటం వల్ల పితృదోషం నుండి ఉపశమనం లభిస్తుందని నమ్ముతారు. కష్టపడి పనిచేసినా విజయం లభించకపోతే ఈ రోజు నల్ల నువ్వులు దానం చేయటం శుభప్రదంగా పరిగణిస్తారు. ఇలా చేయటం వల్ల వ్యక్తి కోరుకున్న ఫలితాలను పొందుతాడు. ఈ రోజు ఇలా చేస్తే ఎప్పుడూ సమస్యలు ఎదుర్కోవాల్సిన అవసరం రాదు. vaishakha pournami రోజు చంద్రుణ్ణి పూజించటం వల్ల చంద్రదోషం నుండి బయటపడతారు. మానసిక ప్రశాంతత లభిస్తుంది. పనిలో ఆటంకాలు తొలగిపోతాయి. ఈరోజు పూజ అనంతరం దానం చేయటం అత్యుత్తమం. vaishakha pournami రోజు నీళ్లతో నిండిన కుండ, చెప్పులు, భోజనం, పండ్లు, విసనకర్ర దానం చేయటం మంచిది. పితృదోషం ఉందని బాధపడేవారు vaishakha pournami రోజు రావి చెట్టుకు నల్ల నువ్వులు కలిపిన నీటిని అభిషేకం చేయాలి. దాంతో పితృదోషం పోతుంది. శనిదోషంతో ఇబ్బందులు పడేవారు ఈ రోజు రావి చెట్టుకు పూజ చేయటం ద్వారా శనిదోషంతో చాలా సమస్యలు పరిష్కారమవుతాయి. రావి చెట్టు వద్ద పాలు, నీటితో అభిషేకం చేస్తే ప్రతి పనిలో విజయం చేకూరుతుంది, సంపద ప్రాప్తిస్తుంది. ఎవరైతే ఈ vaishakha pournami రోజు సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి స్నానం చేస్తారు వారికి ఉత్తమగతులు కలుగుతాయి. ఉదయాన్నే స్నానం చేసి ఎక్కువ నీటితో రావి చెట్టు మొదలను తడిపి ప్రదక్షిణాలు చేస్తే మీ పూర్వీకులంతా తరిస్తారు. ఇక అత్యంత పవిత్రమైన vaishakha pournami రోజు మీరు ఉసిరి చెట్టును కానీ లేదా వేప చెట్టును తాకితే చాలు, మీకు జన్మజన్మల పాపాలు పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. vaishakha pournami శ్రీ మహావిష్ణువుకు, మహాలక్ష్మికి, ఆ మహాశివుడికి అత్యంత ఇష్టమైన రోజు. కావున ఈ రోజు త్రిమూర్తుల ఆశీర్వాదం కలగాలంటే వేప చెట్టును లేదా ఉసిరి చెట్టును తాకితే చాలు.
ఈరోజు ఉసిరి చెట్టును తాకితే మీ ఒంట్లో ఉన్న దోషాలు మొత్తం ఆ చెట్టు లాక్కొని మీకు పాజిటివ్ ఎనర్జీని అందిస్తుంది. తెలిసి తెలియక చేసిన మహాపాపాలైనా పోతాయి. ఈరోజు వేప చెట్టును తాగితే మీకు అదృష్టం పడుతుంది. ఎంతో కాలంగా అనుభవిస్తున్న కష్టాలు మొత్తం ఈ రోజుతో పోతాయి. మీరు ఎంతో కాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నా ఫలితం కలగకపోతే ఈ vaishakha pournami రోజు ఉసిరి చెట్టును లేదా వేప చెట్టును తాగితే మీరు కోరుకున్న ఉద్యోగం వస్తుంది. ఈ రోజు మీకు వేప చెట్టు లేదా ఉసిరి చెట్టు ఎక్కడ ఉంటే అక్కడకు వెళ్ళి ముందు చెంబుడు నీటిని పోసి చెట్టుకు 3 ప్రదక్షిణాలు చేయండి. చెట్టు మొదలలో ప్రమిద పెట్టి 3 ఒత్తులు విడివిడిగా వేసి నువ్వుల నూనె పోసి దీపం వెలిగించండి. తరువాత చెట్టును 11 మార్లు తాకండి. అలా తాకేటప్పుడు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని 11 సార్లు జపిస్తూ తాకండి. ఇలా చేశాక ఆ చెట్టు దగ్గర కొంచెం సేపు కూర్చొని రండి. ఇలా ఈరోజు ఎవరైతే చేస్తారో వారికి తిరుగులేని రాజయోగం పడుతుంది. మీ కష్టాలు మొత్తం ఈ రోజుతో పోతాయి. మీ ఇంట్లో కోట్ల వర్షం కురుస్తుంది. ఇక అత్యంత పవిత్రమైన మహావైశాఖ పౌర్ణమి రోజు మీరు గుమ్మానికి రావి ఆకులతో ఇప్పుడు చెప్పే విధంగా తోరణంలా కట్టుకుంటే మీకు సకల శుభాలు కలుగుతాయి. ఆ లక్ష్మీనారాయణుల దివ్య ఆశీస్సులు మీకు కలుగుతాయి. ఆ ఇంటికి నరదిష్టి నరపీడ తగలవు. ఆ ఇంట్లో వారికి దోషాలన్నీ పోతాయి. ఈరోజు చెట్టు మొదలను ముట్టుకోకుండా ఈరోజు 11 రావి ఆకులను తెచ్చుకోవాలి. ఇక పసుపు దారంతో అంటే పసుపును తెల్లదారానికి పూసి ఆ దారానికి ఈ ఆకులు తోరణంలా గుచ్చి దాన్ని ఇంటికి తోరణంలా కట్టాలి. ఇలా ఈ vaishakha pournami రోజు కడితే దుష్టశక్తులు మీ ఇంట్లో నుండి పారిపోతాయి. అలానే మీ ఇంట్లో బాధలు ఉన్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా, దుఃఖం ఉన్నా, కష్టాలు ఉన్నా, ఇంటికి వాస్తు దోషాలు ఉన్నా, మీ ఇంట్లో అనారోగ్య సమస్యలు ఉన్నా పోవటానికి ఇది మంచి అవకాశం. అంతటి శక్తి ఈ రావి చెట్టు ఆకులకు ఉంటుంది. ఈ రోజు ఇలా చేస్తే మీ జీవితంలో ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఎవరైతే శక్తివంతమైన vaishakha pournami రోజు రావి చెట్టు ఆకుల తోరణాన్ని మీ ఇంటి గుమ్మాలకు కడతారో వారి ఇంట్లో వారికి అద్భుత శక్తులు, దేనినైనా సాధించే ధైర్యం, అదృష్టం కలుగుతాయి. అలాంటి ఇల్లు సిరి సంపదలతో తొలతూగుతుంది. ఈ vaishakha pournami రోజు రావి చెట్టుకు అద్భుత శక్తులు వస్తాయి. ఈ సమయంలో ఆ శక్తిని మనం గ్రహించాలంటే రావి ఆకులను మనం తాకటం, ఇంటికి తోరణంలా కట్టుకోవటం వల్ల మనం అనేక సమస్యల నుండి బయటపడవచ్చు. మన ఒంట్లోకి అమృతం లాంటి శక్తి ప్రవేశిస్తుంది. ఈ విషయాన్ని అనాది కాలంలోనే మన మహర్షులు గుర్తించి ఈ vaishakha pournami లాంటి పుణ్యదినాల్లో రావి ఆకుల తోరణాన్ని ఇంటికి కట్టుకోమని సూచించారు. ఇక అత్యంత శక్తివంతమైన మహావైశాఖి రోజు ఎవరైనా సరే ఇంట్లో మాంసం కూరను వండినా తిన్నా
వారికి పరమ దరిద్రం కలుగుతుంది. మాంసం కూరతో పాటు ఈరోజు ములక్కాయ, మసాలాతో చేసిన పదార్థాలు అస్సలు తినరాదు. అలా తెలియక తిన్నారంటే మహాపాపం తగులుతుంది. ఈరోజు ఏ చిన్న మంచి పని చేసినా అది మేరు పర్వతమంత పుణ్యాన్ని తెస్తుంది. కాబట్టి ఈరోజు దైవం మీద ధ్యాస ఉంచి దైవనామస్మరణ చేస్తే ఎంతో మంచిది. ఈ vaishakha pournami ఎంతో పవిత్రమైన రోజు. ఈ రోజు ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ రోజు సాయంత్రం నుండి రాత్రిలోపు ఎవరైతే ఈ నీటిని ఇల్లంతా చల్లుతారో ఆ ఇంట్లో వారికి అదృష్టం పడుతుంది. ఈ రోజు రాత్రిలోపు గిన్నెలోకి నీళ్లు తీసుకొని అందులో కొంచెం పసుపు వేసి కలపాలి. ఇక లక్ష్మీదేవికి ప్రతిరూపమైన వేప చెట్టు నుండి ఒక ఆకుల మండను తీసుకొని అందులో ముంచి ఇంట్లో అన్ని గదుల్లో చల్లాలి. ఇలా ఈ రోజు చల్లితే ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తులన్నీ బయటకు పోతాయి. దరిద్రదేవత ఇంట్లో నుండి పారిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. నరదిష్టి నరపీడ మొత్తం ఇలా చేస్తే పోతాయి. ఆ ఇంట్లో వారందరికీ అదృష్టం పడుతుంది. ఇలా మన పూర్వీకులు పూర్వం నుండి చేసి ఎన్నో సుఫలితాలు పొందారు. ఈ రోజు ఎవరైతే ఇలా చేస్తారో వారికి ఎన్నో ఏళ్ల నుండి ఇంట్లో ఉన్న కష్టాలు మొత్తం ఈ రోజుతో పోతాయి. కటిక పేదవారైనా కుబేరులు అవటం ఖాయం. ఇక మీ ఇంట్లో అన్నీ శుభాలే.